Rajinikanth నటిస్తున్న కూలీ సినిమా టాలీవుడ్లో భారీ హైప్ను సృష్టిస్తున్న సంగతి తెలిసిందే. లోకేష్ కనగరాజ్ డైరెక్షన్లో సన్ పిక్చర్ నిర్మిస్తున్న ఈ యాక్షన్ థ్రిల్లర్ ఆగస్టు 14న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రజనీకాంత్తో పాటు నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, సౌబిన్ సాహిర్, రెబా మోనికా జాన్ వంటి స్టార్ కాస్ట్తో ఈ సినిమా రూపొందుతోంది. అమీర్ ఖాన్ ఓ స్పెషల్ రోల్లో కనిపించబోతున్నాడనే వార్త ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచింది. అనిరుద్ రవిచందర్ సంగీతం, గిరీష్ గంగాధర్ సినిమా ఫోటోగ్రఫీతో ఈ సినిమా టెక్నికల్గా బలంగా ఉంది. కూలీ సినిమా గోల్డ్ స్మగ్లింగ్ నేపథ్యంలో సాగే కథతో రూపొందుతోంది. ఈ సినిమా టీజర్లో rajinikanth గోల్డ్ చైన్తో చేసే యాక్షన్ సీన్ అభిమానులను ఆకర్షించింది. నాగార్జున సైమన్ అనే డాన్ పాత్రలో నటిస్తున్నాడు. ఈ రోల్ కోసం ఆయన 24 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లు సమాచారం. ఇక ఈ సినిమా ఓవర్సీస్ మార్కెట్లోనూ భారీ డిమాండ్ను సృష్టిస్తోంది. డిజిటల్ శాటిలైట్ రైట్స్ 240 కోట్లకు అమ్ముడయ్యాయి. తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా రైట్స్ కోసం తీవ్ర పోటీ నెలకొంది. ఇక తాజా సమాచారం ప్రకారం కూలీ సినిమా తెలుగు రాష్ట్రాల థియేట్రికల్ రైట్స్ను అన్నపూర్ణ స్టూడియోస్ నాగార్జున 60 కోట్లకు జీఎస్టీతో సహా సొంతం చేసుకున్నారని తెలుస్తోంది. ఇది నిజమైతే తమిళ డబ్బింగ్ సినిమాల్లో రికార్డ్ ధరగా నిలిచింది. గతంలో సూర్య కంగువ 25 కోట్లకు, విజయ్ లియో 20 కోట్లకు, rajinikanth jailer 17 కోట్లకు అమ్ముడుపోయాయి. ఈ డీల్తో నాగార్జున డిస్ట్రిబ్యూట్గా ఉన్న ఈ భారీ రిస్క్ ఇంతవరకు తీసుకోలేదని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు పెద్ద సినిమాలకు సంబంధించిన డిస్ట్రిబ్యూట్లో పెద్దగా ఇన్వాల్వ్ కాలేదు. కానీ ఈసారి నాగ్ నమ్మకంతో రిస్క్ తీసుకోవడానికి డిసైడ్ అయ్యాడు. ఈ రైట్స్ డీల్తో కూలీ తెలుగు రాష్ట్రాల్లో బ్రేక్ ఈవెన్ కోసం 110 కోట్ల గ్రాస్ సాధించాలని ఉంటుందని అంచనా. Rajinikanth Nagarjuna combo, Lokesh brand value, star కాస్ట్తో ఈ టార్గెట్ సాధ్యమేనని అభిమానులు ఆశిస్తున్నారు. అయితే ఈ సినిమా ఆగస్టు 14న హృతిక్ రోషన్ జూనియర్ ఎన్టీఆర్ వార్ 2తో బాక్సాఫీస్ వద్ద ఢీకొట్టనుంది. ఈ భారీ క్లాస్ సినిమా వసూళ్లపై ప్రభావం చూపే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి. మొత్తంగా కూలీ సినిమా తెలుగు రైట్స్ డీల్తో నాగార్జున భారీ రిస్క్ తీసుకుంటున్నాడు. మరి ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.